మా మంగి రోడ్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో. మొత్తం బండలు తేలినాయి. అక్కడ ఆల్రెడీ అటు కూడా ఉంది. వా దాదా వా. ఒకసారి చూడండి, అటు ఈ రోడ్ మీద నడపాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి చూడండి, అటు దిగాలన్నా కష్టం అవుతుంది. వా. వా, రాని, తనకి వా. చూడండి, పెద్ద పెద్ద బండలు, పెద్ద పెద్ద కోతలు అయినాయి. ఇలా ఉంది మా మంగి రోడ్, మండల్ Tiryani, జిల్లా కుమ్రంభీం ఆసిఫాబాద్. చూడండి, పెద్ద పెద్ద కోతలు ఉన్నాయి. చూడండి, చాలా చండాలంగా ఉంది మా మంగి రోడ్. చూడండి, ఆ బండిని దించాలన్నా ఇబ్బంది అవుతుంది. ముందే వర్షం వచ్చింది. వాంతిడ్ మిరాట్. వార్తలకనా వాంతిడ్.
చూడ బాన్ మంత.
ఇలా ఉంది ఫ్రెండ్స్ మా మంగి రోడ్డు. మా కష్టాలు ఎవరికి చెప్పాలి? ఎన్నోసార్లు వీడియోస్లో చెప్పినా, చూపించిన కూడా. చూడండి, బురదకు నా బండి ఎట్లా అయిందో. మిరటింగే కూవు. ఇది ఇంక రోడ్ ఆయ్. అదే హ్యాట్ రోడ్ కాయో మంగి. వీడియో తీస్తే ఎందుకు తీస్తున్నాం మేము గవర్నమెంట్ అది ఇది అంటున్నారు. అందుకే మా మంగికి రోడ్ అయితలేదు. చూడండి రోడ్ ఎలా అయిందో. ఇటు పక్క అయితే మొత్తం చల్ప బండలు తేలినాయి. బండి ఎక్కాలన్నా కష్టమవుతుంది.
చూడండి. పెద్ద పెద్ద కోతలు అయినాయి. ఆ సార్ వాళ్ళు యూట్యూబ్, యూట్యూబ్ అని వెళ్తున్నారు. వాళ్ళు టీచర్లు, రోజు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఒక ఆటో కూడా వస్తుంది, తీద్దాం వీడియో. చూడండి, అటు దిగాలన్నా ఎక్కాలన్నా కష్టం అవుతుంది. ఇప్పుడు చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, బస్ కూడా వస్తుంది మా మంగికి, కానీ ఇప్పుడు రాదు. చూడండి, ఇక్కడ బస్ ఎట్లా ఎక్కుతుంది చూడండి రోడ్డు. సరే. ఇంకే జర ఆపుస్వి. అర్జా హొడిసేకి. జర వీడియో తానికి వాదాది. धीरे धीरे वीडियो तान्ने रेहकी। वीडियो तान्ने रेहकी। అదే, అదే. నన్ను నెహారే धीरे धीरे वा. చికే నెహారే రెహ్కి నిమ్మ ఆటోతును నన్న వెహాంతన్ వెహ్తినాంక వాయితేనే మస్కే వా. దాదా, దాదా, జర ఆగ, ఆగ, వీడియో తానకి నాకు. వీడియో, వీడియో. రావు. ఫ్రెండ్స్, ఈ వీడియోని పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు షేర్ చేయండి. సో చూసినారు కదా, మా మంగి రోడ్ అయితే ఇలా ఉంది. సో ఇదేదో లైక్స్ కోసమో లేదా ఫాలోవర్స్ కోసమో వీడియో అయితే తీయలేదు. మా కష్టాలు ఇలా ఉన్నాయని వీడియో తీసిన. సో ఇలా ఉంది మా మంగి రోడ్డు. సో ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ముఖ్యంగా ఈ ఘాట్ మీద. సో ఇక్కడ ఈ ఘాట్ మీద సీసీ రోడ్ వేస్తే ఒక దరిద్రం పోతుంది. సో ఇక ఎన్నోసార్లు ఎన్నో పెద్ద పెద్ద ఎంతోమంది పెద్ద పెద్ద రాజకీయ దద్దమ్మలకు మేము చెప్పినాం, కానీ ఎవరు పట్టించుకుంటలేరు, దేకుతలేరు. సో ఇది ఫ్రెండ్స్ మా మంగి రోడ్డు, మండల్ తిర్యాని, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్, తెలంగాణ రాష్ట్రం. సో ఈ వీడియోని అయితే ముఖ్యంగా రాజకీయ నాయకులు ఉంటారు కదా, పెద్ద పెద్ద లీడర్లు, తోపు లీడర్లు, సో వాళ్ళకి షేర్ చేయండి. అందుకే కొన్ని కొన్ని సార్లు నాకు కోపం వస్తుంది. సో మా ప్రాబ్లమ్స్ని చూసి చూసి, అందుకే అప్పుడప్పుడు తిట్టుకుంటుంటా. ఇక కొంతమంది ఏమనుకుంటారంటే, ఈయనేంది ఎప్పటికి తిట్టుకుంటూ ఉంటాడని. సో ఎవరికైనా కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా మా ప్రాబ్లమ్స్ చూసి చూసి అలా కోపం వస్తుంది. సో ఇప్పుడైతే తిట్టడం బంద్ చేసిన. అయినా ఎంత తిట్టినా ఆ చెత్త రాజకీయ నాయకులకు బుద్ధి రాదు. ఓకే, సో నెక్స్ట్ అయితే పక్కా నేనే మన ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే పోటీ చేస్తా. గెలవకపోయినా పర్వాలేదు, కానీ పక్కా పోటీ చేస్తా. అప్పుడు ఇక నాకు కూడా అర్హత ఉంటుంది కదా చెప్పడానికి. సో ఇలా ఉంది ఇక మా రోడ్డు. సో ప్లీజ్ మన Tribe Village Channelని యూట్యూబ్లో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. యూట్యూబ్ కొత్త టీ షర్ట్, కానీ ఇది ఇక్కడేమో XL అని ఉంది, బట్ చిన్నగా అయింది ఫ్రెండ్స్. ఇక వీడియోలో కొద్దిగా అట్రాక్టివ్గా కనబడడం కోసం ఇక ఇది వేసుకున్న. యూట్యూబ్ చూడండి, YouTube logo. Okay, please like చేయండి, షేర్ చేయండి. మన Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా దంచుండ్రి. ఒక గోండి లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కూడా దసరాకి వస్తుంది. ఓకే, ఆల్రెడీ సాంగ్ ఉంది, బట్ ఇంకా షూట్ కాలే. సుటికీతినే శిరీష, గోండి లవ్ ఫెయిల్యూర్ సాంగ్. ఓకే, ఇక ఎక్కువ చెప్పద్దు. ఓకే, చూసినారు కదా, మొత్తానికైతే మా మంగి తోవే ఇలా ఉంది. Okay, bye.